హలో ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel. First of all నేను మీ అందరికీ రిగార్డ్స్ చెప్పుకోవాలండి. నాకెంత పాజిటివ్ కామెంట్స్ పెట్టి నన్ను ఎంత సపోర్ట్ చేశారు, ఎంత ఎంకరేజ్ చేశారో లాస్ట్ వీడియోలో. నేనైతే భలే భలే హ్యాపీ అయిపోయానండి. నిజంగా తిట్టుకునే వాళ్ళు ఒకరుంటే పొగిడే వాళ్ళు 100 మంది ఉన్నారని అర్థం చేసుకున్నాను. సో నాకు ఇంకేం భయం లేదు. ఎవరైనా సరే ఎటువంటి క్వశ్చన్ చేసినా కూడా, నువ్వు డాక్టర్ కదా, ఛానల్ ఎందుకు, ఎందుకు ఇవన్నీ చేయటం, ఇది తక్కువగా అనిపిస్తుందేమో అని అనుకునే వాళ్ళకి ఇది ఒక గొడ్డలి పెట్టు అనుకున్నాను. మీలాంటి వాళ్ళ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటే ఇలానే ముందుకు వెళ్తూ ఉంటాను. ముందుగా నా ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తూ మంచి మంచి కామెంట్స్తో నన్ను మోటివేట్ చేస్తున్న కొందరినైతే ఈ వీడియోలో తలుచుకోవాలండి. లైక్ ఛాయా జయ, విజయారెడ్డి, పుష్పారెడ్డి, సుధారాణి, కృష్ణమ్మ, మాధవీలత, నిఖిల, సింధు, మామిళ్ళ వసంత గారు, Sushma sweet home, Asha Sudarshan, Jaya vlogs, Priya's kitchen Telugu, Ayesha Shajid, Krithika, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది నన్ను ఎప్పుడు పాజిటివ్ కమెంట్స్తో మోటివేట్ చేస్తూ ఉంటారండి. అలాగే లాస్ట్ వీడియోలో నేను కొంచెం బాధపడ్డానని మంచి కామెంట్స్ పెట్టి నన్ను సపోర్ట్ చేశారు. మీరేం ఫీల్ అవ్వద్దండి, మీరు ఇలానే వీడియోస్ చేయండి, మీరు డాక్టర్ అయినా మీ ప్యాషన్ని ఇంట్రెస్ట్ని వదిలిపెట్టద్దు, మీ వీడియోస్ మేము కంటిన్యూస్గా వాచ్ చేస్తున్నాము అని చెప్తే చాలా ఆనందం కలిగింది. ఈ మధ్య మాకు ఒక ఫ్యామిలీ ఫంక్షన్ జరిగింది. అక్కడ వచ్చిన నా డాక్టర్ కొలీగ్స్ అందరూ కూడా వాళ్ళందరూ చెప్పారు, మీ వీడియోస్ కన్సిస్టెంట్గా చూస్తున్నామండి, చాలా బాగుంటాయి, ఇంట్రెస్టింగ్గా vlogs చేస్తున్నారు, కొన్ని రెసిపీస్ మీ వీడియోస్ చూసి ఫాలో అయ్యి చేసుకున్నాము అని చెప్పారు. అందులో జెంట్స్ కూడా ఉన్నారు. Really I felt very happy. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం కొద్దిగా లో ఫీల్ అయినప్పుడు వీళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంకొంచెం మూవ్ ఆన్ అవ్వాలి అనిపిస్తుంది. ఇలాంటి negative comments అంతా కూడా పక్కకు తోసేయాలనిపిస్తుంది. ఒకరో ఇద్దరో అనుంటారండి, కానీ అవి ఎంత ఇంపాక్ట్ చేస్తాయంటే మన పైన, పొగడ్తల కన్నా వాళ్ళు ఏదన్నా ఒకటి మన గురించి రిమార్క్ చేసినప్పుడు దాని గురించి ఆ రోజంతా ఆలోచిస్తూ ఉంటాం. నిజంగా అది చాలా హర్టింగ్గా అనిపిస్తుంది. But anyhow I don't care about those negative comments. అవి పక్కకు నెట్టేశాను. మీ మోటివేషనల్ పాజిటివ్ కమెంట్స్ నన్ను ఎంతో గైడ్ చేశాయండి. ఇంకా మీట ఆ నెగటివ్ కమెంట్స్ని అస్సలు పట్టించుకోను. ఇది నా ఛానల్, నా ఇష్టం, నేను vlogs అయినా పెట్టుకుంటా, రెసిపీస్ అయినా పెట్టుకుంటా, ఏమైనా చేస్తాను. సో క్వశ్చన్ చేసే అధికారం ఎవరికీ లేదని మాత్రం డిసైడ్ అయిపోయాను. ఇష్టం ఉంటే చూస్తారు, ఇష్టం లేకపోతే స్కిప్ చేస్తారు. అంతేగాని నన్ను క్వశ్చన్ చేసే అధికారం వాళ్ళకి అస్సలు లేదు అని డిసైడ్ అయిపోయాను. Anyhow thanks to all of you who supported me and motivated me. తప్పకుండా ఇంకా మంచి మంచి వీడియోస్ తీసుకుంటూ వెళ్తాను.
మీరు కూడా నా ఛానల్ని చూడండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమనండి. ఇష్టం ఉంటే వీడియోస్ని లైక్ చేయమని చెప్పండి. ఇలా సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా మెనీ మెనీ thanks అండి. ఇంకా కూడా నాకు కామెంట్స్ చేసి నేను మీ పేరు చెప్పకపోతే I'm very sorry, కొద్దిగా మర్చిపోయి ఉంటాను అంతేగాని వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చెప్పకూడదని అయితే కాదు. స్కిప్ అయిన వాళ్ళ నేమ్స్ నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. నేను చెప్పే ఒకే ఒక సలహా అండి, ఎవ్వరికి కూడా negative comments పెట్టకండి. బాధ అనేది అందరికీ సహజం. యూట్యూబర్స్ అంటే అతీతులేం కాదు, వాళ్లకు మనసు ఉంటుంది. హర్టింగ్గా మాట్లాడినా negative comments పెట్టినా చివుక్కుమంటుందండి మనసు. ఇంత కష్టపడుతున్నాం, వీళ్ళ కోసం ఇంత చేస్తున్నాం, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? మీరు మోటివేట్ చేయకపోయినా పర్లేదు, కామెంట్స్ పెట్టకపోయినా పర్లేదు, నెగిటివ్గా మాత్రం పింగ్ చేశారనుకోండి చాలా బాధ అనిపిస్తుంది, చీ అనిపించేస్తుంది, ఇంకా డిమోటివేట్ అయిపోతాం అన్నమాట. కానీ కొంతమంది స్టబర్న్గా స్ట్రాంగ్గా ఉండే వాళ్ళైతే ముందుకెళ్తారు, వీక్ అయిపోయే వాళ్ళైతే ఇంకా ఆపేసుకుందాము ఛానల్ అనిపించేస్తుంది అనమాట. ఎనీహౌ ఫ్రెండ్స్, మీకోసం వీడియోస్ చేస్తున్నాం, మేము హ్యాపీగా ఉన్నాం, మా ఇంట్రెస్ట్తో చేస్తున్నాం కాబట్టి ఎంకరేజ్ చేస్తే సంతోషపడతాం అన్నట్లు ఒక మంచి న్యూస్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. మేము కొత్తగా కార్ తీసుకున్నామండి. అది ఏ కారు, కార్ డెలివరీ వీడియో అంతా కూడా కమింగ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా bye bye. Thanks for motivating me. Thank you so much.